మాంక్షన్ లోపలికి వెళ్లబోతుంటే ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి గంతో కాల్పులు జరిపాడు గోవిందరాజు మనుషులు భయంతో దాక్కునే ప్రయత్నం చేస్తే గోవిందరాజు టక్కున ఒకడి చేతిలోని గన్ తీసి కాల్చిపాడేశాడు ఆ బుల్లెట్ దెబ్బ ముసుగు వ్యక్తి భుజానికి తగిలి నేల మీద కూలబడిపోయాడు పక్కనే ఉన్న ఆకాష్ నో నో అని అరుస్తున్నా వినకుండా వాడి మీద కాల్పులు చేసేసరికి అక్కడికక్కడే చనిపోయాడు ఆ ముసుగు వ్యక్తి వాణ్ణి తోటలో పడేయండి నా ఏరియాకి వచ్చి నా మీదే అటాక్ చేస్తాడా కుక్కు చచ్చాడు కొడుకు అని గంతేసి జేబులో పెట్టుకున్నాడు గోవిందరాజు వాడు కాల్చిన విధానం చూస్తే గురిపెట్టిన విధానం చూస్తే ఆ అటాక్ మీద జరిగినట్టు అనిపించింది ఆకాష్కి అదే ఆలోచిస్తూ టెన్షన్ గా నిల్చున్న ఆకాష్ ని చూసి రక్తపాతం మా అలవాటి బాబు మీరు ఆలోచించకండి లోపలికి రండి వీడు నా కోసమే వచ్చాడు ఎప్పుడైనా తీరిగ్గా చెప్తానులే అని ఆకాష్ ని మ్యాన్షన్ లోపలికి పిలిచాడు గోవిందరాజు ఆకాశ్ కి చుట్టూ చూపించి బాల్కనీకి తీసుకెళ్లాడు నుంచి చూస్తే మ్యాన్షన్ చుట్టూ ఉన్న పచ్చని పరిసరాలు కళ్ళకి కనువిందు చేస్తూ ప్లెజెంట్ గా అనిపించింది ఆకాష్కి ఈ సీనరీ కోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టచ్చు అనుకున్నాడు ఆకాష్ ఎన్నో కోట్లు చెల్లించినా ఎవరికీ సేల్ చేయడానికి రెడీగా లేని గోవిందరాజు మిత్ర గ్రూప్ అడిగిన ఒకే ఒక్క క్షణంలో ఎలాంటి ఆలోచన లేకుండా తక్కువ కాస్ట్ లో ఇచ్చేశాడు ఆకాష్కి ఆ ప్యాలెస్ నిజంగా చాలా నచ్చింది ఐశ్వర్యకైతే ఇంకా చాలా బాగా నచ్చుతుంది ఇకపై ఈ ప్యాలెస్ ఆమెకి మాత్రమే సొంతమని తెలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అని గర్వంగా ఫీల్ అయ్యాడు ఆకాష్ కొంచెం సేపు తర్వాత సార్ టీ తీసుకోండి ఈ మార్నింగ్ జరిగిన దానికి రియల్లీ సారీ సార్ ప్లీజ్ అదేమీ మనసులో పెట్టుకోకండి అని రిక్వెస్టింగ్ అడిగాడు గోవిందరాజు ఆకాష్ టీ కప్ తీసుకుంటూ మీరింకా అక్కడే ఆగిపోయారా అదంతా పెద్ద మ్యాటరింగ్ కాదులేండి అని టీ సిప్ చేసి మర్చిపోయాను మిమ్మల్ని నేనొక విషయం అడగచ్చా అని ఆకాష్ అడగగానే అడగండి అన్నట్టు తలూపాడు గోవిందరాజు ఈ ఏరియాలో యొక్క ప్యాలెస్ మాత్రమే ఎందుకుంది పొలిటికల్గా మంచి పలుకుబడి ఉన్నప్పటికీ ఈ ఏరియాని ఎందుకు డెవలప్ చేయడం లేదు చుట్టూ ఐదారు కిలోమీటర్ల వరకు ఒక్క ఇల్లు కూడా కనిపించలేదు అని క్వశ్చన్ చేశాడు ఆకాష్ అఫ్కోర్స్ ఆకాష్ సార్ ఈ ఏరియాని డెవలప్ చేయడం అంత కష్టమేం కాదు బట్ కొంచెం ఖర్చుతో కూడిన పని అని చెప్పాడు గోవిందరాజు కాసేపు మౌనంగా ఉండి ఆలోచించిన ఆకాష్ నేను హెల్ప్ చేస్తాను ఖర్చు నాది శ్రమం ఓకేనా అని అడగ్గానే గోవిందరాజుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు ముందు అతను చెప్పింది నమ్మలేకపోయాడు అది నిజమేనా అని ఒకటి రెండు సార్లు చేతుని గిల్లుకున్నాడు చెక్ చేసుకున్నాడు అతని అవస్థ చూసి ఆకాష్ చిన్నగా నవ్వుకుని మీరు మరీ అంత కష్టపడకండి ఇది కలయం కాదులే నిజమే అని చెప్పాడు గోవిందరాజు సంతోషంతో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అని ఎగిరి గాంతేసినంత పనిచేశాడు ఆ మ్యాన్షన్ ఉన్న ఏరియా డెవలప్ చేయడానికి దాదాపు ఎనభై కోట్ల వరకు కావలసి వస్తుంది కాని ఆకాష్ ఆలోచన వేరేగా ఉంది తనను అనాదిగా వదిలేసిన వారు ఒక్కసారిగా ఈ ఆస్తికి నువ్వే వారసుడివి అని వెతుక్కుంటూ రావడంపై చాలా డౌట్గా ఉంది ఆకాష్కి అందుకే టెస్ట్ చేయాలి అనుకున్నాడు ఆకాష్ మాట్లాడుతూనే టైం చూసి దిగ్గున లేచి నిలబడ్డాడు ఐశ్వర్యాన్ని పికప్ చేసుకునే టైం కావడంతో లేట్ చేసి తప్పు చేశానేమోనని భయపడిపోయాడు నేను అర్జెంట్గా వెళ్ళాలి నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది మీరు మా లాయర్ శ్రీనివాస్ గారితో మాట్లాడండి అని చెప్పి వెళ్లిపోయాడు ఆకాష్ ఇన్ని వేల కోట్ల ఆస్తికి వారసుడైనా ఇంత సింపుల్ గా ఎలా ఉన్నాడు ఎంత ఎదిగినా ఒదిగి ఉన్న ఆకాష్ సార్ చాలా గ్రేట్ అని మనసులోనే అనుకున్నాడు గోవిందరాజు ఆ తర్వాత ఏదో ఆలోచన వచ్చిన వాళ్ళ తన మనుషుల్లో ఒకరిని పిలిచి ఆకాశ్ సార్ని ఫాలో అవ్వు నా న్యూ జాగ్వర్ కార్ తీసుకెళ్లి సర్కి హ్యాండ్ ఓవర్ అది నా గిఫ్ట్ అని కూడా చెప్పు అని ఆదేశించాడు ఆకాష్ అక్కడికి వెళ్లిన కొద్దిసేపటికి రాజశేఖర్ నుండి లాయర్ శ్రీనివాస్ కి ఫోన్ వచ్చింది రేపటి నుండి ఆకాష్ కోసం సెక్యూరిటీ మాన్స్టర్స్ టీం ఉంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేశాడు మాన్స్టర్స్ టీంలో ఉండే పర్సన్స్ చాలా కఠినమైన శిక్షణ పొందినవారు చాలా డేంజరస్ ఆకాష్ మీద చిన్న ఇసుక రేణువు కూడా మీద పడకుండా దూరం నుండి కవచంలాగా కాపలా ఉంటారు అతని ఇద్దరు కుమారులకు కూడా రాజశేఖర్ ఈ సెక్యూరిటీ టీం ఇవ్వలేదు ఆకాష్కి మాత్రమే ఎందుకింత స్పెషల్ సెక్యూరిటీ అని తన మెదడు పగిలేలా ఆలోచించాడు శ్రీనివాస్ మరోవైపు ఐశ్వర్య ఆఫీస్ బయట ఆకాష్ కోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది ఆఫీస్ టైం అయిపోవడంతో అందరూ వెళ్లిపోయారు అప్పటికే చాలాసార్లు ఆకాష్ కి కాల్ చేసింది ఐశ్వర్య బట్ ఆకాశ్ నుండి రెస్పాన్స్ రాకపోవడంతో ఐశ్వర్య కాస్త అసహనంగా ఉంది బెజవాడ అందాల సుందరి ఐశ్వర్య ఇంకా ఇక్కడే వెయిట్ చేస్తున్నారా హౌ పర్సనల్ అసిస్టెంట్ ఆకాష్ ఇంకా రాలేదా అన్న గొంతు వినగానే ఐశ్వర్య ఫేస్ లో కోపం వచ్చి చేరింది ఆమె తన బాబాయ్ కూతురు మీరాని తన గొంతు వినగానే అర్థమైంది మీరా ఐశ్వర్య ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి తనని పట్టించుకోకుండా నిలబడి ఉన్న ఐశ్వర్యాన్ని చూసి మీరాకి మరింత కోపం రావడంతో ఎలాగైనా ఐశ్వర్యాన్ని ఏడిపించాలనే పంతం మీరాకి పెరిగింది ఐశ్వర్య మీ అమ్మ నా కూతురికి మిలీనియర్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తా అని ఎంత గొప్పలు పోయిందో తెలుసా బట్ లాస్ట్ ఆ దేవుడు చూసావా నీ పొగరు అణిచే విధంగా అనాథ విధవని కట్టబెట్టాడు అని ఆకాష్ని అవమానించే విధంగా మాట్లాడింది మీరా ఐశ్వర్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండిపోయింది నీ మొగుడొక చేతకని దద్దమ్మా పైసా సంపాదించడం రానివాడు పెళ్లాన్ని ఎలా సుఖపెడతాడు అని మీరా మాటలు ఇంకా మితిమీరబోతున్న టైంలో ఐశ్వర్యకి కోపం కట్టెలు తెంచుకుంది స్టాప్ ఇట్ మీరా నా భర్త గురించి మాట్లాడే హక్కు నీకు లేదు నన్ను ఎన్ని అంటున్నా సైలెంట్గా ఉంటున్నా కదా అని రెచ్చిపోకు అని వాన్ చేసింది ఐశ్వర్య హా మాకు భయం వేస్తుంది మరి నిన్ను చూస్తుంటే అంటూ ఇంకా ఏదేదో తిక్కతిక్కగా వాగుతున్న టైంలో ఒక పెద్ద బీఎండల్యూ కార్ వారి ముందాగింది అందులోంచి అందులోంచి స్టైల్గా కార్ డోర్స్ దించి చూశాడు వివేక్ చలువ కళ్లద్దాలు పెట్టుకుని మహేష్ బాబులా మెరిసిపోతున్నాడు వివేక్ ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి సీఈఓ వివేక్ ని చూడగానే మీరా ఆనందంతో గంతులు వేసింది తన భర్త తనని తీసుకెళ్లేందుకు వచ్చాడు పెద్ద కంపెనీ సీఈవో తన కోసం ఏవైనా చేస్తాడంటూ గర్వంగా వెళ్లి కారెక్కింది వివేక్ కార్ స్టార్ట్ చేసి ఐశ్వర్యవంక చూశాడు రాస్కెల్ లేకుంటే ఈ కత్తిలాంటి పిట్ట నాదయ్యేది అని ఆకాష్ని తిట్టుకుంటూ పెళ్ళయ్యి మూడేళ్లైనా ఎంత హాట్ గా ఉంది ఇంత అందాన్ని నాకు కాకుండా చేశాడు ఆ అనాథ విధవా అని తనలో తానే అనుకున్నాడు వివేక్ అలా ఐశ్వర్య గురించి వివేక్ ఆలోచిస్తూ ఉండగానే రయ్యమని దూసుకుంటూ వచ్చిన ఆకాష్ ఐశ్వర్య ముందు క్యాబ్ ఆపాడు చకచకా కార్ దిగి సారీ ఐశ్వర్య సారీ ట్రాఫిక్ వల్ల లేట్ అయింది ఇంకా బయలుదేద్దామా అని స్టైల్ గా జుట్టు సరిచేసుకుంటూ ఐశ్వర్య దగ్గరికి వస్తూ అన్నాడు ఆకాష్ ఐశ్వర్య బ్యాగ్ తీసుకుని క్యాబ్ వైపు వెళ్తుండగా వేల కోట్ల ఆస్తులకు వారసురాలైన ఐశ్వర్య చంద్రకాంత్ చీప్ గా క్యాబ్లో వెళ్లటమా అని ఎగతాలిగా అంటూ కార్ దిగాడు వివేక్ ఆ మాటకి కోపం వచ్చిన ఐశ్వర్య వెంటనే వెనక్కి మిస్టర్ వివేక్ స్పెల్లింగ్ మిస్టేక్ ఇప్పుడు నేను ఐశ్వర్య చంద్రకాంత్ కాదు ఐశ్వర్య ఆకాష్ సో ఇంకోసారి మాట్లాడేటప్పుడు చెక్ చేసుకుని మాట్లాడండి అని స్టైల్గా చెప్పి వెళ్ళిపోయింది ఏయ్ ఏం చేసుకుని నీకింత పొగరు నా కార్ డ్రైవర్ శాలరీ అంత విలువ ఉండదు వాడి పద్దుకు అని ఎగతాళి చేశాడు వివేక్ ఈ ప్రశ్నలంటికి సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ను ఇన్స్టాల్ చేయండి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ది బాస్ కథని వినండి